Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ ని టింగా.
నా నోట అంకల తప్ప నా అంత ఉత్తమ నెలలే తెలిసి నీకు. ఇన్ని దేశాలు తిరిగి ఎక్కడ నా ఒంటి మీద చెయ్యడానికి లేదు. ఏంటి ఎక్కడ నువ్వు నన్ను ఎక్కడ ఎత్తునట్టు మాట్లాడతావు? చీకట్లో నువ్వు నువ్వు ఎలాడుతావు నాకు తెలియకలుంది. అమ్మా గంగాదేవి, నన్ను పిలిచిన కారణం ఏమిటి?
అమ్మా, మరేమీ లేదమ్మా, నా మొదలు ఒక తలుపు తలిచాను, అది ఉన్నది ఉన్నట్లు చెప్పావంటే కోడి ముత్యాలు కొంగులు పోస్తానే తల్లి.
ఆహా, వస్తావా?
పోస్తానమ్మా.
అదే మాటలేదన్నారు, మోటలేదన్నారు, ఉలుకు లేదన్నారు, పలుకు లేదు, ఎంత దండగా మాట్లాడుతుంది. ఆహా, అలా అదే కాదులే.
నిన్ను చూసిన తర్వాత మాట రాకపోవడం అమ్మా.
అమ్మా ఎరుకల బామ్మ, నీ ఎరుకలో మహాత్యం అటువంటిది.
అవును తల్లి.
అది అది నా చెయ్యి అక్కడ తగిలి అక్కడ చాలా రావాల్సిందే.
అంతే అంతే అంతే. నువ్వు మరి
మతిలో అనుకోని సరే.
మధ్యలో చిచ్చి.
అమ్మా అమ్మా గంగాదేవి, నీ మధ్యలో ఓ తలంపు తలంచదివి, అది ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్టు చెప్తే కోళ్ళు ముత్యాలు కొంగడు పోస్తున్నట్టు.
అవును, కొంగులు పోస్తాను.
నేను అటువంటి ఇటువంటి ఎరుగుతున్నా కాదు, ఉన్నది ఉన్నట్లు లేనిది లేనట్టు చెప్తాను.
ఎలాంటి అలాగే చెప్పే ముందు
కానీ నీకు చెప్పే ముందు మా ఎరికల వారి కోరికలేమిటో, మా ఎరికల వారి కట్న కానుకలేమిటో, చీరలేమిటో, రవికలేమిటో, నగబోతం ఏమిటో, పూజ కనుక అయ్యే ఖర్చు ఏమిటో చెప్తాను, ఆలకించు.
ఆహా, అలాగే చెప్పు.
అవన్నీ నీకు ఇష్టపడితే ఎరికి చెప్పించుకోవద్దు, లేకపోతే లేదు. ఆలకించా.
అలాగేనమ్మా.
ఏంటండి
లేదండి మీ పై పైన
అమ్మా? ఓలమ్మ ఇనమమ్మ, ఓలమ్మ గంగమ్మ, ఓలమ్మ ఓలమ్మ ఇనమమ్మ, ఓలమ్మ గంగమ్మ, ఓలోడు చెల్లెలో నా ముద్దు చెల్లెలో నా చిట్టి చెల్లెలో నా పొట్టి చెల్లెలో నా చెల్లెలా, ఓలోడు చెల్లెలా, ఓలమ్మ నా పుట్టని బియ్యమమ్మ, నా ముందు పోతుకమ్మ, నా డొక్క బియ్యమమ్మ, ఓలమ్మ ఇనమమ్మ, ఓలమ్మ గంగమ్మ. సందుకట్టి పంచుకోవాలి కొంత మోర. ఓ నేను బాగోలేదు రాయమ్మ, నాకన్నా ఎంత బాగోను కనిపించకట్టను నువ్వు. కనిపించి నాకన్నా ఎంత తీరైనా ఆడతాను. నేను ఎలాగుండేదాన్ని అడతాను వైపు అంటాను నన్ను.
నీలాంటి కరిమోతాను.
ఓలమ్మ సౌందర్య, అందుకే రథసక్క మాట్లాడతాను. నువ్వు సౌందర్యవా? అలా సౌందర్య.
సౌందర్యం అమ్మా.
అమ్మా, మూడు గుజ్జాల బియ్యం ముందు పూజ కట్టి పెట్టాలి.
అలాగే పెడతాను తల్లి,
పూజ అయిపోతుంది ఏడేట బియ్యం నా బుట్టలో పోయాలి.
అలాగే పోస్తానమ్మా, నాకు ఇష్టమే తల్లి.
అవి నీకు ఇష్టమే కదా. మరి రూపాయి మూలంగా ఎంత ఖర్చు అవుతుందో చెప్తాను, ఆలోచించండి.
అలాగే చెప్పు.
ఓలమ్మ ఓలమ్మ గంగమ్మ ఓ ఓలమ్మో జనమమ్మ ఓలమ్మ గంగమ్మ ఒక పూట వందనమ్మ, ఒక ఏడు వందలమ్మ,
అమ్మ ఎరుకల బామ, మధ్యలో మూలికలు ఎందుకు వస్తున్నాయి? మూలికలు ఎందుకు వస్తున్నాయి?
మూలుగులేటి నాకు మూలుగా, మరి నావన్నీ మూలుగులాగా అయిపోయారు.
నువ్వు
మరి ఇంకేం మూలుగా?
అమ్మా అమ్మా, ఎరుకులు బాగా మూలుగు లేదా తూతుకుంది కాబట్టి
మూలుగులు కనిపి మూలుగులు కనిపించేవి కాదు. ఇప్పుడు మూడు నాలుగు మాసాల క్రితం కానీ మూలుగులు వెళ్ళిపోతున్నాయి నన్ను. అమ్మా అవి నీకు ఇష్టమే కదా?
అమ్మా నాకు ఇష్టమే తల్లి.
అబ్బబ్బా, వాళ్ళు ఏంటంటే మాట మోటలేని ఆడదాన్ని మాట్లాడిస్తాడు, ఆడిస్తుంది ఎరుకుల భామ.
ఏడు అర్థం కాలేదు.
తర్వాత అడుగులు కూడా వేస్తుంది.
అబ్బో,
ఆవిడ ఎరుకుల భామ వచ్చిన తర్వాత ఆవిడ మోములు కలొచ్చింది, నవ్వులు ముఖంతో వచ్చింది.
ఆహా,
అబ్బబ్బా, నీకు నయం అయిపోయినట్టు లెక్క.
అవునా తల్లి? అమ్మా
అమ్మా మరి పూజ కట్టుకుంటే సామాన్లు చెప్తున్నా వాళ్ళకి.
అలాగే చెప్పు తల్లి.
అమ్మా ఓలమ్మ జనమమ్మ ఓలమ్మ జనమమ్మ ఓలమ్మో జనమమ్మ ఓలమ్మ గంగమ్మ కర్రీ కోడి పెట్టే కర్రీ కోడి పెట్టే అంతకాయ సారా అంతకాయ సారా
ఓలమ్మ వినవమ్మ ఓలమ్మ గంగమ్మ
ఓలమ్మో జనమమ్మ ఓలమ్మ గంగమ్మ.
ఓలమ్మ వినవమ్మ ఓలమ్మ గంగమ్మ.
అమ్మా నీకు అర్థమైందా?
అమ్మా అమ్మా ఇప్పుడు కూడా నాకేం అర్థం కాలేదే.
ఆ
నువ్వు చెప్పేది నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు కాదు, తెల్లవాళ్ళ నీకైతే అర్థం అవ్వదు. ఎందుకంటే మంచి మైకంలో ఉన్నావు కదా, ఇంకేదో మాట్లాడితే దానికి సంతోషం.
అంతేనమ్మా, అది మాత్రం నిజమే.
లయా
సారా విక్ష బిళ్ళ పెట్టుకొని అంగుట్లో కన్నించుతో కానీ పొడిదగ్గు వచ్చిందట. నేనంటే వచ్చింది నాకు పొడిదగ్గు. దండ పెట్ట యాంప్లిఫైర్లో కొన్నావురా, నాకు అక్కర్లే. ప్రస్తుతానికి ఫుల్ బ్యాటరీ కాదు కానీ కొంచెం పర్లేదు అమ్మా.
అమ్మా
ఎందుకంటే నీ గురించి శక్తి పూజ పెట్టాలి.
అలాగే పెట్టు తల్లి.
శక్తి పూజ పెట్టేటప్పుడు నువ్వు ఇచ్చిన చీర కట్టుకొని, నువ్వు ఇచ్చిన రవికి పెట్టుకొని, నువ్వు ఇచ్చిన ఆభరణాలు అమర్చుకొని, కర్రీ కోడి పెట్ట పట్టుకొని, అద్దకాయ నాటు సోరా పుచ్చుకొని పూజలు కూర్చుంటే నీ రక్తాదేవతల గడ్డ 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 వచ్చారు.
పెట్టేటప్పుడు ఆహా పుచ్చుకొని కూర్చుంటే అలాగే కాసిందాయమ్మా.
అవి నీకు ఇష్టమేనా?
అది కూడా నాకు ఇష్టమే.
ఇష్టమే కదా?
నాకు ఇష్టమే తల్లి.
మరి అవునులే, జబ్బు పోవాలంటే డబ్బు పోవాలి కదా, ఇష్టమే కదా?
ఇష్టమే.
అలాగే చూపించండి చేస్తాం.
ఇదిగోనమ్మా.
అమ్మా, ఆడవారికి ఈ హస్తం కాదు, ఆడవారికి అభయహస్తం కావాలి, మగవారికి కుడి హస్తం కావాలి.
ఆహా, అలాగైతే ఇదిగోనమ్మా.
అబ్బా, పెసరు బిడ్డలాగా ఉన్నాయా నీ ఏలు. ఆహా, నిన్ను వర్ణించడాకే తరపు కాదమ్మా.
ఏమ్మా?
అమ్మా నీ రూపురేఖలు అయితే చాలా చక్కగా ఉన్నాయి, నీ హస్తరేఖలు బాగులేవి.
అమ్మా, ఆహా, ఏమైనా తల్లి?
నీ హస్తరేఖలు పూర్తిగా తెలియాలంటే నా ఇష్టవేలుపులు వేడుకుంటే కానీ నీ హస్తరేఖలు నాకు అర్థం కావడం లేదు.
తెలియాలంటే అదేదో తొందరగా వేడుకోవమ్మా.
తర్వాత చెప్తున్నాను కదా. ఏమైనా తల్లి, అమ్మా దిగి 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 నా తల్లి, రాయగడలుండే మజ్జిగౌరమ్మ, నీకు సాష్టాంగ వందనమే అమ్మ, సాష్టాంగ వందనమే మజ్జిగౌరమ్మ. ఏం పెద్దవాడలుండే పేరైన దుర్గా, నీకు సాష్టాంగ వందనమే పేరైన దుర్గా, సాష్టాంగ వందనమే పేరైన దుర్గా. ఏం సాలోడులుండే సామానమ్మ, సాష్టాంగ వందనమే సామానమ్మ, సాష్టాంగ వందనమే సామాలమ్మ. ఏం వేమరములుండే మా ఊళ్ళమ్మ, సాష్టాంగ వందనమే మా ఊళ్ళమ్మ, సాష్టాంగ వందనమే మా ఊళ్ళమ్మ. ఏం రాసములుండే పొలిపిన తల్లి, సాష్టాంగ వందనమే పొలిపే తల్లి, సాష్టాంగ వందనమే పొలిపే తల్లి. ఏం శాపములుండే పగడాలమ్మ, సాష్టాంగ వందనమే పగడాలమ్మ, సాష్టాంగ వందనమే పగడాలమ్మ. ఏం పెద్దవాడలుండే అప్పన్నమ్మ, సాష్టాంగ వందనమే అప్పన్నమ్మ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.